సనాతన ధర్మంలో మరణం తర్వాత గరుడ పురాణాన్ని పఠించే సాంప్రదాయం పురాతన కాలం నుంచి కొనసాగుతోంది. కుటుంబంలో ఎవరైనా మరణించినప్పుడు ఈ గరుడ పురాణాన్ని పదమూడు రోజులు పఠిస్తారు. మత విశ్వాసం ప్రకారం గరుడ పురాణాన్ని పఠించడం వల్ల ఆత్మకు శాంతి, మోక్షం, విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఎవరైనా ఆహ్వానించబడని అతిథిగా ఎవరింటికైనా వెళ్లడం వల్ల అతను తదుపరి జన్మలో ఏమవుతాడో కూడా ఈ మహాపురాణంలో ప్రస్తావించబడింది. అటువంటి పరిస్థితిలో ఆహ్వానించకుండా అతిథులుగా వెళ్లిన వ్యక్తులు తదుపరి జన్మలో ఏమవుతారు? గరుడ పురాణం పద్దెనిమిది పురాణాలలో ప్రధాన గ్రంథాలలో ఒకటి. దీని జీవితం, మరణం, పునర్జన్మ గురించి రహస్యాలు వివరంగా ప్రస్తావించబడ్డాయి. ఒక వ్యక్తి తన కర్మల ఆధారంగా మరణం తర్వాత స్వర్గం లేదా నరకాన్ని పొందుతాడని చెప్తుంది. దీంతో పాటు జీవితంలో చేసే మంచి, చెడు కర్మలు తదుపరి జన్మ రూపాన్ని నిర్ణయిస్తాయని కూడా ఈ గ్రంథం స్పష్టం చేస్తుంది. ఈ గరుడ పురాణంలో కాకి పుట్టుకకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన నమ్మకం ఉంది. కరం ఆహ్వానం లేకుండా పదే పదే ఇతరుల ఇళ్లకు వెళ్లేవారు, వివాహాలు లేదా విందులకు ఆహ్వానించబడకుండా హాజరయ్యేవారు వారి తదుపరి జీవితంలో కాకులుగా జన్మిస్తారు. అలాంటి వ్యక్తులు వారి తదుపరి జీవితంలో కాకిగా జన్మించి మీ ఇంటికి అతిథి రాబోతున్నాడని తమ అరుపులతో ప్రజలకు సంకేతాలిస్తారని నమ్ముతారు.